ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. సెలవులు అనేది ఇవ్వడం జరిగిందనమాట. ముఖ్యంగా ఈరోజు ఏ జిల్లాలకు అదేవిధంగా స్కూళ్ళకు సెలవులు ఇస్తున్నారు, ఏంటి, ఎప్పటి వరకు అనేది వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా ఎందుకు ఇస్తున్నారు ఏంటంటే, మెంతా తుఫాను కారణంగా తెలంగాణలోని పలు జిల్లాల్లో మంగళవారం ఇంకా మధ్యాహ్నం నుంచి మోస్తారు నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయన్నమాట. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో కూడా. అయితే గత రాత్రి ఆంధ్రప్రదేశ్లోని అంతర్వేది పాలెం వద్ద మెంతా తుఫాను తీరాన్ని తాకిందనమాట. రాబోయే రెండు రోజుల పాటు రాష్ట్రంలో ఉరుములు, మెరుపులు, బలమైన ఎదురుగాలు, వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక ఈ మేరకు ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాలకు రెడ్ అలర్ట్ అనేది ప్రకటించడం జరిగిందనమాట. దేని విధంగా అంటే మంచిర్యాల, అదేవిధంగా పెద్దపల్లి, భూపాలపల్లి, నల్గొండ, సూర్యాపేట, అదేవిధంగా మహబూబాద్, వరంగల్, హన్మకొండ, ఆదిలాబాద్, నిర్మల్, కరీంనగర్ ఆరెంజ్ అలర్ట్, కొరంభీం, ఆసిఫాబాద్, జగిత్యాల, సిద్దిపేట, భువనగిరి. అదేవిధంగా అంటే నేపథ్యంలో మహబూబ్నగర్ డిఈఓ ప్రవీణ్ కుమార్ జిల్లాలో అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు సెలవులు అనేది ప్రకటిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మహబూబాద్ జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ విద్యాసంస్థలకు సెలవులు కూడా ప్రకటించారు. దీంతో నేటికి త్రైమాసిక పరీక్షలు వాయిదా పడ్డాయి. ఇక ఖమ్మం, అదేవిధంగా నల్గొండ పరిధిలో అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలకు సంబంధించి కలెక్టర్లు అనుదీప్ దురిశెట్టి ఇలా అదేవిధంగా త్రిపాఠి సెలవులు కూడా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా తుఫాన్ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించడం జరిగిందనమాట. ఈ జిల్లాలకైతే ఇవ్వడం జరిగింది. ఆయా వర్షభావ పరిస్థితిని, వాతావరణ పరిస్థితిని బట్టి ఇక జిల్లా కలెక్టర్లకు అధికారం అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం మీద అయితే విద్యార్థులకు గుడ్ న్యూస్ అనమాట. సో ఇక ఎందుకంటే హాలిడేస్ అయితే మరి ముఖ్యంగా ఈరోజు అయితే సెలవు అనేది ప్రకటించడం అయితే జరిగిందండి.